Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధ నామం బట్టి మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున కూడా దేవుని యొక్క మంచి మాటల కొరకు మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రభు యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు అని మత్తయి సువార్త 24వ అధ్యాయం 35వ వచనంలో ప్రభు మాట్లాడుతున్నారు. అవును ప్రియులారా, మరి దేవుని యొక్క మాటలు గతించే మాటలు కావు. ఏ దానికైనా ప్రపంచంలో దేనికైనా సరే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, కానీ దేవుని మాటలకు ఎక్స్పైరీ డేట్ ఉండవు. ఎందుకు అనంటే అవి నిత్య జీవము కలిగిన మాటలు, అవి నిత్య నూతనమైన మాటలు. ఆకాశము భూమి అన్నీ గతించిపోతాయి, కానీ దేవుని మాటలు గతించవు. అయితే ఈ మాటలు ఎవరిలో ఉంటాయో, మీలో కానీ నాలో కానీ ఈ పరిశుద్ధ వాక్యంలో ఉన్న ఈ మాటలు ఎవరిలో ఉంటాయో దానికోసం ప్రభు వాక్యం చెప్తుంది, గడ్డి ఎండును పువ్వు రాలును. దేవుని వాక్యము, దేవుని మాటలు ఎవరిలో ఉన్నాయో నిత్యము నిలుచును. ఇవన్నీ పోతాయి, ఇవన్నీ వెళ్ళిపోతాయి, కానీ దేవుని మాటలు ఎవరిలో ఉన్నాయో వారు నిత్యము నిలిచి ఉంటారంట. ఆ మాటలు నీలో ఉన్నట్లయితే నువ్వు గతించిపోవు, నువ్వు ఎప్పటికీ గతించిపోవు. మరి ఇవన్నీ గతించిపోతాయి కదా, అప్పుడు నేను ఎక్కడుంటాను, ఎలా ఉంటాను అని అంటావేమో. దేవుడు అంటాడు, నువ్వు ఆయుష్ ముగించేసినా సరే, నువ్వు మట్టిలో మట్టి అయిపోయినా సరే, బూడిదలో బూడిద అయిపోయినా సరే, దేవుడు ఈ భూమి ఈ ఆకాశాన్ని గతింపచేసిన తర్వాత నీ కోసము నా కోసము కొత్త భూమిని కొత్త ఆకాశాన్ని సృష్టించబోతున్నారు. ఈ భూమి ఆకాశము మహావేంద్రంతో లయమైపోతాయి. ఒకానొక దినమున నక్షత్రాలు రాలిపోతాయి, సూర్యుడు చంద్రుడు మరి అవన్నీ కూడా గతించిపోతాయి. అయినా సరే ఇవన్నీ గతించిపోయినా ఎవరిలో వాక్యం ఉందో వారు నిలిచే ఉంటారు. మరి ఆ వాక్యం నీలో ఉందా? ఉంటే నువ్వు ధన్యుడవే. నీకు కొత్త భూమి కొత్త ఆకాశం దేవుడు సిద్ధపరిచారు. ఈ భూమి ఈ ఆకాశం గతించిపోయినా యేసయ్య మాటలు గతించవు. Praise the Lord. దేవుడు ఆ మాటల చేత నిన్ను జీవింపచేయునుగాక.